ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఆక్రమణకు గురైనటువంటి భూములన్నిటినీ రెవెన్యూ వాళ్ళు స్వాధీనపరచుకొని వికలాంగులకు మూడు సెంట్లు నుండి ఐదు సెంట్లు వరకు ఇంటి స్థలం కేటాయించడంతో పాటు ఇల్లు నిర్మించి ఇవ్వాలని వికలాంగుల హక్కుల రాష్ట్ర సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇళ్ల ఓబిలేసు ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో చుట్టూ ఉన్న ప్రభుత్వ భూమిని భూ కబ్జాదారులు స్వాధీనపరుచుకొని సొమ్ము చేసుకొని హుందాగా తిరుగుతూ ఉంటే ప్రభుత్వం మరి ఏం చేసిందని ప్రశ్నించారు. భూమిని విడిపించడం మరియు ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేసి భూమిని కాపాడడం రెవెన్యూ బాధ్యత కాదా అన్నారు. మరి కాపాడినటువంటి భూమిని పేదలైన బడుగు బలహీన వర్గాలకు, వికలాంగులకు ముఖ్యంగా ఇవ్వాలని తెలిపారు. బద్వేల్లో దాదాపు ప్రభుత్వం గుర్తించిన వాళ్ళు, గుర్తించని వాళ్ళు సుమారు వెయ్యి మందికి పైగా వికలాంగులు ఉన్నారు. వారందరినీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వ కార్యకలాపాలను సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలంటే సభా భవనం లేనటువంటి పరిస్థితి ఉంది. ఎంపీ నిధుల క్రింద సభా భవనం కట్టించాల్సిన వంటి బాధ్యత ప్రభుత్వం పైనే ఉంది. అందుకు రెవెన్యూ వాళ్ళు దానికి కార్యరూపం దాల్చాలని తెలిపారు. రాబో ఎన్టీఆర్ గృహాలలో వికలాంగులకు ప్రాధాన్యతగా ఇల్లు కట్టించి ఇంటి పట్టాలు ఇవ్వాలని తెలిపారు. అలాగే గతంలో తొలగించబడిన అంత్యోదయ కార్డులను పునరుద్ధరించాలి. బద్వేల్ చుట్టూ ఉన్నటువంటి విలువైన భూములను, చెరువులను, కుంటలను, చివరకు మోరీలను కూడా సైతం ఆక్రమించి ఆ స్థలాన్ని స్వాధీనపరుచుకొని వికలాంగులకు ఉండడానికి అవకాశం కల్పించాలని, నివాస స్థలాలకు కేటాయించి వారిని అన్ని విధాలుగా ఆదుకోవాలని తెలిపారు. గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను మరియు ప్రభుత్వం న్యాయపరంగా ముందుకు తీసుకోకపోవడం కోసం అవసరమైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల దృష్టికి తీసుకుపోయేదానికి వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఏరియా అధ్యక్షులు బాలరాజు, పట్టణ అధ్యక్షులు చింతకుంట రఫీ, మహిళా వికలాంగుల సంఘం కన్వీనర్ నాగమణి, సలహాదారులు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఇంటి స్థలాలు ఇవ్వాలి. చెరువుల్లో, కుంటల్లో ఎక్కడైతే ప్రభుత్వ భూమిని మీరు ఉంది అని కనపరుస్తున్నారో ప్రభుత్వ భూమిని మీరు ఖచ్చితంగా స్వాధీనం చేసుకొని వికలాంగులకు ఇవ్వాలి. మేము ఈ మధ్య అర్జీలు ఈయనపోయినప్పుడు రెవెన్యూ వాళ్ళు చాలామంది చులకనగా, అంటే మీకు ఉంది కదా, మీకు ఇచ్చారు కదా, మీకు ఇల్లు లేకుండా ఉన్నాయా అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ అయింది కాదు. మీరు ఇచ్చినింటే ఆధారాలు చూపించాలా, ఇవ్వని వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వాలా. అది వికలాంగులకు ఖచ్చితంగా న్యాయం చేసేటువంటి పని ప్రయత్నం రెవెన్యూ వాళ్ళు చేయాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, రేపు ఎన్టీఆర్ గృహాలు కొత్త పథకం రాబోతుంది. పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు రెండు సెంట్లని, పల్లెల వాళ్ళకు మూడు సెంట్లని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పున్నారు. మరి ఇండ్లు కట్టిస్తున్నాం, నాలుగు లక్షలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం టౌన్లో వాళ్ళకని. వీటిల్లో ఖచ్చితంగా వికలాంగులు లబ్ధిదారులుగా చేర్చాలి.
మేము ఆల్రెడీ రెవెన్యూ రెవెన్యూ వారికి, ఆర్డీఓ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, స్పందించారు. మరి రెవెన్యూ సిబ్బంది యావత్ మొత్తం అందరూ కూడా వికలాంగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియను వేగవంతం చేయాలి. వాళ్ళకి ఇల్లు కట్టించాలి, వాళ్ళ గృహాలను వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళు ఉండేటట్టుగా వికలాంగుల లబ్ధిదారులకు చేర్చాలి. ఇంకో విషయం చెప్తున్నాం, ఈరోజు మేమేం వేల ఎకరాలు లక్షల ఎకరాలు భూమి ఉంది మాకు అంత ఇమ్మని మేము అనడం లేదు. మాకు ఉండటానికి ఈరోజు అద్దె భవనాలలో ఉంటున్నాం. ఒక సభాభవనం కట్టియాలి. ఎంపీ నిధుల కింద ఖచ్చితంగా విభిన్న ప్రతిభావంతుల కార్యాలయం కట్టించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వ యంత్రాంగం మీదనే ఉంది. దీన్ని ప్రతిపాదన పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రెవెన్యూ వాళ్ళు చొరవ చూపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంబేద్కర్ భవనం ఎలా కట్టారో వికలాంగుల భవనం కూడా అలాగే కట్టాలి. ఎందుకంటే మేము ఈరోజు అద్దె భవనాలలో మేము సమావేశాలు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వము ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు ప్రభుత్వ కార్యాలయాలు ఉంటే ప్రభుత్వ సభాభవనాల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ మాకు ఎక్కడ కూడా అటువంటి భవనం లేదు, స్థలం కేటాయింపులు జరగలే. అందుకని స్థలం కేటాయింపులు జరగడంతో పాటు సభాభవనాన్ని కట్టించాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా రెవెన్యూ వాళ్ళు గతంలో అంత్యోదయ కార్డులు ఇస్తున్నారు, దాన్ని కూడా పునఃపరిశీలించాలా. ముప్పై కేజీలు బియ్యం అయితే ఏదైతే అంత్యోదయ ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు బద్వేల్లో జరిగినటువంటి భూ కబ్జాదారుల మీద మీరు ఏం చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా మాకు మాత్రం వికలాంగులకు ఇంటి స్థలాలు ఇవ్వాలి ఖచ్చితంగా. గతంలోనే చెప్పాడు ఆర్డీఓ గారు, ఎవరైతే భూమిని అన్యాయం చేసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంత భూమి అన్యాక్రాంతం అయిపోయింది, బద్వేల్లో మొత్తం ఇంతమంది భూ కబ్జాదారులు ఉన్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే మేము ఆ భూ కబ్జాదారులు ఆ భూమి గురించి మేము భూమి మాకు ఏ విధంగా అయితే మేము లబ్ధిదారులమో, ఎవరైతే అర్హులు ఉంటామో మాలాంటి వికలాంగులకు ఖచ్చితంగా మనిషికి టౌన్లో మూడు సెంట్ల నుంచి ఐదు సెంట్ల వరకు ఇవ్వాల్సిందే. ఇంకొకటి, ఎన్టీఆర్ గృహాలు నిర్మించే క్రమంలో మాకు కూడా గతంలో జగనన్న కాలనీలో ఎక్కడ కూడా వికలాంగులకు ఇచ్చిన కోట ఆ దాఖలాలు లేవు. వాళ్ళకు ఎక్కడ పడితే ఒకవేళ వచ్చింటి ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఇచ్చారు, ప్రత్యేక ప్రాధాన్యత కూడా లేకుండా పోయింది. అందుకని ఇప్పుడు జరగబోయేటువంటి గృహాల్లో అలాంటి లోటుపాట్లు, అలాంటి తప్పులు మరి ఒకసారి జరగకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయం, మీరు రెవెన్యూ వాళ్ళు గిన ఇలాగే చులకన భావంతో ఇలాగే గిన ప్రవర్తించి లేదు వికలాంగుల ఆఫీసుల చుట్టూ తిప్పుకునే ప్రయత్నం మాత్రం చేస్తే మేము సంబంధిత ఎన్డీఏ కూటమి నాయకుల దృష్టికి తీసుకుపోతాం, జనసేన నాయకుల దృష్టికి తీసుకుపోతాం, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని దృష్టికి తీసుకుపోతాం, బీజేపీ నాయకుల దృష్టికి తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఇండ్లా ఓబులేస్, రాష్ట్ర అధ్యక్షులు, వికలాంగుల సంఘం బద్వేలు.